మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, ఇరవై ఒకటవ వచనము.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుసు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ పరలోకమందున్న
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము
నా తండ్రి చిత్త ప్రకారంగా చేయువాడే ప్రవేశించును.
చేయువాడే ప్రవేశించును.
హల్లెలూయా. దేవుడు ఒక ప్రణాళికను కలిగి భూమి మీద దేవుడు మనిషిని పుట్టించాడు. ఆ ప్రణాళికలో మనిషి అనేవాడు లేదా మానవుడు దేవుని ప్రణాళికలో నడవనప్పుడు శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కొని తెచ్చుకుంటాడు. ఆయన చిత్తానుసారముగా ఆయన ప్రణాళికలో కరెక్ట్గా నడిచినప్పుడు సమాధానమును, నెమ్మదిని, సంతోషమును, సమాధానమును తీసుకొచ్చుకుంటాడు. హల్లెలూయా. మనసుకు నెమ్మదిని తీసుకొచ్చుకుంటాడు మనిషి. కానీ మనుషులమైన మనము ఆయన ప్రణాళికను పక్కకు పెట్టి మన సొంత ఆలోచన ప్రకారంగా మనం సొంతం ఒక ప్రణాళికని క్రియేట్ చేసుకొని లేని సమస్యలను మనం కొని తెచ్చుకుంటున్న సందర్భాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక సందర్భాన్ని చెప్తున్నాడు యేసుక్రీస్తు. నువ్వు ప్రభువా అని పిలిచినంత మాత్రాన నీకు పరలోక రాజ్యం ఉన్నది అనుకోకు నాయనా. దానికి ఒక ప్రణాళిక ఉన్నది, దానికి ఒక క్రమం ఉన్నది అని చెబుతూనే పరలోకమందున్న నా తండ్రి చిత్తము ఎవరైతే నెరవేరుస్తారో, పరలోకమందున్న నా తండ్రి ప్రణాళిక అంటూ ఒకటి ఉంది, ఆ ప్రణాళికలో నడుస్తుంటున్న బిడ్డలు ఎంతమంది అవుతున్నారో వాళ్ళు పరలోక రాజ్యం చేరతారు అన్నాడు. అంటే దాని కింద నేను ఒక మాట ఇవరిదాకా కొన్ని మాటలు చెప్పాను, కొంతమందిని గురించి చెప్పాను. ఇందులో ప్రవక్తలు ఉన్నారు, సువార్తికులు ఉన్నారు, బోధకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు కదా, చాలామంది అన్ని రకాలుగా జనం ఇందులో ఉన్నారు అని నేను ఒక మాట పలికాను. వాళ్ళు ఎందులో కనబడతారు? కింది వచనాన్ని చూద్దాము.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా?
ఆ దినమందు అనేకులు నన్ను చూసి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవశింపలేదు. ఎవరు ప్రవశిస్తారండి? ఆలోచించాలి. ఎవరు ప్రవశిస్తారు? దేవుని వరము పొందుకొని ప్రవక్తలుగా ఎంచబడిన వారు జరగబోయే పద జరగబోయే స్థితిగతులను ఏవైతున్నాయో దాన్ని చెప్పేవారే ప్రవశించేవారు. వాళ్ళు ఇక్కడ ఉన్నారట.
విన్నారండి? హల్లెలూయా. వాళ్ళు ఇక్కడ ఉన్నారంట. ఆ ఇంకా మేము నీ నామములా దయ్యములను వెళ్ళగొట్టలేదా?
దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున
అంటే దేవుని వరములను పొందుకొని, దేవుని వరములను పొందుకొని దయ్యములను సైతము వెళ్ళగొట్టిన వ్యక్తులు ఇక్కడ ఉన్నారంట. అంటే దైవజనులు అయి ఉండొచ్చు, బోధకులు అయి ఉండొచ్చు, సువార్థికులు కూడా అయి ఉండొచ్చు. మేము నీ నామముల దయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా
నీ నామముల అనేకమైన అద్భుతములను సైతం మేము చేయలేదా అని చెప్పుదురు.
అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను ఎరుగను.
అప్పుడు నేను మిమ్మును ఎన్నడూనో ఎరగను అన్నాడంట. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి, ఎందుకు నేను ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాను. మన తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళికతో దేవుడు మనందరినీ ఈ భూమి మీద పుట్టించాడు. పుట్టిన మనము తప్పిపోయినప్పుడు మనలను ఏర్పరచుకొని పిలుచుకొని ఒక సంఘముగా మనల్ని ఏర్పరిచి కూర్చుండబెట్టాడు. ఇక్కడ కూర్చుండబెట్టబడిన మనము ఎన్నో ప్రార్థన ఎంతో ప్రార్థన చేస్తున్న వారిమై ఉండొచ్చు. మనం ప్రార్థన అయితే దయ్యాలు వెళ్ళిపోయే స్థితిలో ఉండి ఉండొచ్చు. మనకు దర్శనాలు కనబడి ప్రవచనాలు పలుకుతున్న స్థానంలో మనం ఉండి ఉండొచ్చు. కానీ దేవుని చిత్తానుసారంగా నువ్వు నడవకపోతే అవన్నీ వ్యర్థమే. దేవుని చిత్తానుసారంగా తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో, ఆ చిత్తంలో నీవు నడవకపోతే నీవెవరో నేను ఎరగను అన్నాడంట. హల్లెలూయా. నీవెవరో నేను ఎరగను అన్నాడంట. మరి ఏం చేయాలి? ఎలా ఉండాలి? పైకి అద్భుతాలు చేస్తున్నాము, పైకి ప్రార్థనలు చేస్తున్నాము, కానీ తండ్రిని తృప్తిపరిచే విధమైన జీవితము మన అంతరంగంలో మనం జీవించట్లేదు. మనం ఆలోచించాలండి. హల్లెలూయా. ఇది మనం ఆలోచించాలి. మన తండ్రిని తృప్తి తృప్తిపరిచే విధమైన జీవితాన్ని మనం జీవించట్లేదు. పైకి ఎంతో ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నాము, ఎన్నో మాటలు చెప్పే స్థితిలో ఉంటున్నాం, ఎన్నో సాక్ష్యాలు చెప్పుతుంటున్నాము, కానీ మన అంతరంగంలో సరైన జీవితాన్ని మనం జీవించట్లేదు. అది సరి చేసుకోవాలంటున్నాడు. హల్లెలూయా. అది సరి చేసుకోవాలి. అప్పుడు నువ్వు పరలోకానికి వారసుడవు. అప్పుడు నువ్వు పరలోకానికి వారసుడవు. నువ్వు ప్రార్థన చేసినంత మాత్రాన కదా, ప్రవచనాలు పలికినంత మాత్రాన, దయ్యాలను వెళ్ళగొట్టినంత మాత్రాన, అద్భుతాలు చేసినంత మాత్రాన సరిపోదు. దేవుడు వరం ఇచ్చేశాడు. ఆ వరాన్ని వాడుకుంటూ నువ్వు ఎన్నో చేస్తున్నావు, కానీ అంతరంగంలో ఉన్న నీ హృదయం సరిగా లేదు. ఆ హృదయాన్ని సరి చేసుకున్నప్పుడు ఆ హృదయాన్ని సరి చేసుకున్నప్పుడు నీవు పరలోకానికి వారసుడవు.